శివాజీ గారిని నేను కూడా ఎందుకయ్యా నాయన ఆడాలి నా మాట అన్నావు అని చెప్పేసి నేను తిట్టానమ్మా. నీకేం తెలుసు అని చెప్పేసి నన్ను చాలా మంది తిట్టారు కూడా, ఓకేనా. కానీ ఆ విషయం అనేది ఈ నా అన్వేషణ గారు ఎందుకు పట్టుకున్నాడు ఏందో అనేది అర్థం కాదు. నిన్న రీసెంట్ గా ఒక వీడియో చూశాను, అది నన్ను బెట్టింగ్ యాప్ లో అందరు కలిసి నా మీద పగబట్టారు అని చెప్పేసి ఒక వీడియో వదిలాడు. ఆయన ఎదవనాలా ఎదవన్నారు ఎదవనాలా అర్థం కావట్లా. ఇప్పుడు కూడా సీతమ్మ గురించి మాట్లాడుతున్నాడు, ఆడు ఏం తెలుసు అని మాట్లాడుతున్నాడో అర్థం కావట్లా. ఆడాలకు ఒక విలువ అనేది సమాజంలో ఉందయ్యా. ఆడాళ్ళు ఏదో నలుగురు ఐదుగురు అంతే, మిగతా ఆడాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళ బాధ అలా ఎట్టా ఉండాలి ఏందనేది ప్రతి ఆడవాళ్ళకి తెలుసు. నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళావు, ఇంకా గవర్నమెంట్లు ఎవరు స్పందించట్లేదనే బాధ అయితే మాకుందమ్మా. ఇంకా దరిద్రుడు వీడియోలు వదులుతున్నాడు, ఏదైనా బొచ్చు ఊడిపోతాయి, ఏంది సబ్స్క్రైబర్లు పోతే పని నా ఇంటికలే ఊడిపోతున్నాయి అనే లెక్కన మాట్లాడుతున్నాడు ఆ దరిద్రుడు. మళ్ళీ కుక్కలు అంటున్నాడు. అరే నీకన్నా బ్రిటిష్ జాతి కుక్క ఇంకోటి ఉంది, బ్రిటిష్ జాతి కుక్కే బెటరు నీకన్నా, అంత హీనంగా తయారయ్యావు. నీలాంటోడు తెలుగు రాష్ట్రంలో పుట్టినందుకు మేమందరం చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా వైజాగ్ లో వాళ్ళు నిన్ను తిట్టనోళ్ళు లేరురా నాయన. నువ్వు మళ్ళీ దేశంలోకి ముఖ్యంగా రాష్ట్రంలోకి వచ్చే గతి అయితే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదురా. నువ్వు ఫ్యూచర్ లో కూడా రాలేవు. అది
అంటే ఇప్పుడు చాగంటి గారి మీద కూడా యుద్ధం ప్రకటించానని చెప్పేసి ఒక వీడియో కూడా పెట్టాడు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
అమ్మా చాగంటి గారి కంటే ఒక పేరు ఉందమ్మా. మరి ఆయన ఎందుకు స్పందించట్లేదు? మాకైతే ఆయన అభిమానిగా మాకు బాధేస్తుంది. ఆయన కూడా గట్టిగా స్పందించి ఏదైనా గట్టిగా ఒక దెబ్బ ఆయన సరే పోలీస్ కేసుకి వెళ్ళకపోయినా కానీ ఆయన స్ట్రాంగ్ గా ఒక మాట అనేది అంటే అబ్బా ఇది అన్నాడు రా దెబ్బ చాలు అనే ఫీలింగ్ మాకు ఉండిద్ది. ఆయన స్పందించాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం అమ్మా.
అంటే ఆయన ప్రవచనాలు అందరూ కూడా వింటూ ఉంటారు. సో అందులో ఆ వీడియోలో అయితే ఆయన తప్పు మాట్లాడినట్టు అయితే ఎక్కడ అనిపించలేదు. దీని గురించి మీరు ఏమంటారు అసలు?
ఎవరు తప్పు మాట్లాడలేదమ్మా, చాగంటి గారు తప్పేం మాట్లాడలేదు.
చాగంటి గారు
ఆయన చెప్పిన కరెక్ట్ గానే చెప్పాడు. ఈ దరిద్రుడు ఎట్టంటాడు, కుక్క వెళ్ళి ఎతికితే చూసే వాసన బట్టి అట్లాంటి రకం కాబట్టి ఏదో ఒకటి అనాలి, ఎవరో ఒకరిని ఏదో ఒకటి అనాలి అనే ఒక లెక్కకు పోయాడు. మంచి నుంచి ఒక్కసారిగా చెడు దెబ్బతిని ఇంకా చెడుకు పోతున్న ఈ నీచుడిని ఏమనాలో మాకైతే అర్థం కావట్లేదు. అది
అయితే ద్రౌపది దేవి గురించి, సీతమ్మ గారి గురించి మాట్లాడిన ఆ అన్వేషే ఇప్పుడు దేవుడు వచ్చి నాతో మాట్లాడాడు, ఇప్పుడు ఆడవాళ్ళకి నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి అని అంటున్నాడు. దీని గురించి మీరు ఏమంటారు?
మరి దేవుడు తన్నాడో మరి తెలియదమ్మా, దేవుడు గట్టిగా తన్నినట్టు అనిపిస్తుంది నాకైతే, ఓకేనా. మేము కూడా తన్నకుండా అయితే ఆయన వదిలిపెట్టమమ్మా. మా దెబ్బ కానీ పోలీస్ దెబ్బ కానీ ఆడి మీద పడితే అప్పుడు మేము సంతోషపడతాం. అక్కడ ఉన్న వీడు ఏడున్నాడు దరిద్రుడు, అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు అయినా కానీ ఆడికి ఒక్కసారి ఏదో ఒకటి తీసుకుని చెప్పు అయినా తీసుకుని చేత్తో అయినా ఆయన కొట్టిన వీడియో ఒక్కటి వచ్చింది అనుకో, ఆ రోజు మేము సంతోషపడతాం అమ్మా, వీడి బుద్ధి జ్ఞానం అనేది వచ్చిందని. అది
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఉందమ్మా, వదిలిపెట్టరు. ఎందుకంటే పంజాగుట్ట హైదరాబాద్ పోలీసులకు ఒక చరిత్ర ఉంది, ఓకేనా. రీసెంట్ గా ఐబొమ్మ రవిని కూడా ఎట్టా రప్పించారో చూసాం. ఆడు ఏడు నెలలు ఎనిమిది నెలల నుంచి ఎట్టాగా మా అమ్మ అనే అవుతానే ఉన్నాడు, ఏడాడ ఉండి ఆయనే రప్పించారంటే ఈడు ఒక లెక్క కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ యూట్యూబ్ కి ఫేస్బుక్ కి నోటీసులన్నీ పంపించారు ఈడి తరపున, కాబట్టి వదిలిపెట్టరు అనే ఆశ అయితే మాకుందమ్మా.
Thank you.